మండలంలోని జంగగుట్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ప్రకాశం గ్లోబల్ ఎన్ఆర్ఐ ఫోరం వారి సహకారంతో 2 లక్షలు విలువ చేసే RO ప్లాంట్, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరిచేందుకు అవసరమయ్యే 20,000 విలువ చేసే గ్రంథాలయ పుస్తకాలను బహుకరించారు. ఈ సందర్భంగా సోమవారం ఫోరం వ్యవస్థాపకులు గుల్లపల్లి శ్రీనివాసులు RO ప్లాంట్ను ప్రారంభించి విద్యార్థులకు శుద్ధ జలాన్ని అందించారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ సదరు సంస్థ ద్వారా జిల్లాలోని దాదాపు 150 పాఠశాలలకు వివిధ రకాల సౌకర్యాలను గత 10 సంవత్సరాలుగా అందిస్తున్నట్లు తెలిపారు. సేవలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు మంచి పౌరులుగా ఎదగాలని కోరారు. విద్యార్థులు మానవతా విలువలు పెంపొందించుకోవాలని, వసతులను వినియోగించుకోవాలని కోరారు.
భయపడతారు పిల్లోడు ప్రయత్నించాడు సార్ అరిస్తే ఇంకో తీసుకెళ్తారు.
మన భయం కూడా అదే, పుస్తకాలు చినిగిపోతాయేమో అనేది భయం. చినిగిపోతాయి పుస్తకాలు, ఉపయోగిస్తే చినిగిపోతాయి, చదివితే చినిగిపోతాయి, కానీ నాలెడ్జ్ ఇంప్రూవ్ అదే.
చదివినట్లు లెక్క.
తీసుకెళ్ళండి. ఎస్పెషల్లీ సెలవులు అయితే వన్ వీక్ పెట్టుకున్నా.
పిల్లలకి ఇస్తాం సార్.
కానీ పుస్తకాన్ని చూసామని చెప్పండి, చినకుండా చదవండి, పొరపాటు చిరిగితే వేరే విషయం.
ఒక చిన్న విన్నపం మాస్టరు. ఈ మధ్య కూడా సమగ్ర శిక్ష వాళ్ళు మొదలుపెట్టిన దగ్గర నుంచి అంటున్నది ఏంటంటే, పిల్లలకి పుస్తకాలు ఇస్తున్నది చదువుకోవడం కోసం. చదివితే నలుగుతాయి, చదివితే తిరుగుతాయి. ఏం పర్లేదు, మళ్ళీ ఇద్దామనే మళ్ళీ ఇద్దామనే దగ్గర ఉన్నారు సార్.
మళ్ళీ ఇస్తాం. ప్రతి సంవత్సరం.
వాళ్ళైనా ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, గ్యారంటీగా తెప్పిద్దాం సార్.
ఓకే సార్.
సార్, కిందికి వెళ్దాం.
ఒకసారి
వైర్తో కట్టి పెట్టాను.
సార్, ఎన్నో సార్.